Hi friends, welcome to Telangana exams YouTube channel. తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర అనేది మొదలవబోతుంది. ఎస్సీ వర్గీకరణ మీద బిల్లు మీద గవర్నర్ సంతకం చేసిన తర్వాత వెంటనే కొత్త పోస్టుల భర్తీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవుతోంది. ఈసారి నోటిఫికేషన్లో దాదాపు ఏడు వేల పోస్టులను ఈ సంవత్సరం భర్తీ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా మనకి కనిపిస్తున్నాయి. ఈ వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. Please subscribe our Telangana exams YouTube channel and ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మిగతా యూట్యూబ్ మిగతా వాళ్ళకి కూడా యూట్యూబ్ వాళ్ళు సిఫార్సు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. తెలంగాణలో job calendar ప్రకారము గత ఏడాది గత ఏడాది అక్టోబర్ నుంచి మనకు group one notification అనేది రావాల్సింది. కానీ అప్పుడు పోస్టులన్నీ కూడా ఆగిపోయాయి, job calendar అమలు అనేది కాలేదు. ఎస్సీ వర్గీకరణ కోసమే ఈ నియామకాలు అనేది నిలిచిపోయింది. ఇప్పుడు రెండు వేల గెస్టెడ్ ఉద్యోగాల భర్తీతో పాటు ఐదు వేల దాకా డిఎస్సి పోస్టులను, టీచర్ పోస్టులను భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. అయితే వీటితో పాటు ఇప్పటికే ప్రకటించినటువంటి job calendar ప్రకారం మిగతా శాఖల్లో కూడా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను గుర్తించి వాటిని కూడా భర్తీ చేసే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. అందుకోసం ప్లానింగ్ అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో job calendar ప్రకటించింది రేవంత్ సర్కారు. మీ అందరికీ తెలుసని అసెంబ్లీలోనే భట్టి విక్రమార్క ఒక ప్రకటన అనేది చేశారు. తర్వాత job calendar రిలీజ్ అనేది జరిగింది. ఏ ఏ ఉద్యోగాలకు ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వేస్తారు, పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు అనేవి ఆ జాబ్ క్యాలెండర్లో క్లియర్గా స్పష్టంగా పేర్కొన్నారు. కానీ మీకు తెలుసు, ఎస్సీ వర్గీకరణకి సంబంధించి సుప్రీంకోర్టు ఆమోదం అదే టైంలో తెలపడంతో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది బ్రేక్ అనేది పడింది. అయితే ఎస్సీ కులాలకు రిజర్వేషన్లు ఫైనల్ అయ్యాక కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అప్పట్లో నిర్ణయించింది. ఆ తర్వాత జ్యుడిషియల్ కమిషన్ వేయడం, ఆ కమిషన్ సిఫార్సులు చేయడం, దాన్ని అసెంబ్లీలో పెట్టి ఆమోదం తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగిపోయినాయి. ప్రస్తుతం ఆ బిల్లు గవర్నర్ సంతకం కోసం రాజ్భవన్కు పంపారు. రెండు మూడు రోజుల్లో గవర్నర్ ఆమోదం తెలిపి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది. ఆ గవర్నర్ ఆమోదం పొందగానే అది చట్టంగా మారుతుంది. అందుకు ఆ తర్వాత మనకి రెండు వేల దాకా గెస్టెడ్ ఆఫీసర్ల పోస్టుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించిందనమాట. అయితే ఇది ఎట్లా అంటే రెండు వేల ఉద్యోగాలతో పాటు మనకి టీచర్ పోస్టులు కూడా భర్తీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏ ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో ఇప్పటికే గుర్తించారు. వాటిని భర్తీ చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. వర్గీకరణ ప్రకారం మళ్ళీ రోస్టర్ పాయింట్స్ అనేది ఫిక్స్ చేయాలి. ఆ ఫిక్స్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది గవర్నమెంట్. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత మూడు గ్రూపులకు రోస్టర్ పాయింట్స్ అనేది ఫిక్స్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎస్సీ వర్గీకరణలో మూడు గ్రూపులు ఉన్నాయి కదా, మూడు గ్రూపులు కూడా రోస్టర్ పాయింట్స్ అనేది ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. ఏ గ్రూప్కి ఏ రోస్టర్ పాయింట్స్ రిజర్వేషన్ ఇవ్వాలన్నది ఇప్పటికే ఒక కమిషన్ సిఫార్సు అనేది చేసింది కాబట్టి ఇక కొత్తగా ప్రకటించినటువంటి నోటిఫికేషన్లో ఎస్సీ కేటగిరీలో మూడు గ్రూపులకు విడివిడిగా రిజర్వేషన్ ప్రకారం లభించే పోస్టుల సంఖ్య కూడా మెన్షన్ అనేది చేయాలి. ఇప్పటికే ప్రభుత్వంలో జీఏడి, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనేది ఆ పనిలో బిజీగా ఉన్నది. ఇక కొత్త నోటిఫికేషన్లో గెస్టెడ్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ అనేది వేసే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఈ ఏడాది దాదాపు ఐదు వేల దాకా టీచర్ పోస్టులు అనేది భర్తీ చేసే ఛాన్స్ అయితే ఉంది. వీటిలో ఇప్పుడు అవి కాకుండా మనకి గెస్టెడ్ పోస్టులు ఏమేమి ఉంటాయంటే ఐదు వేలు టీచర్ పోస్టులు భర్తీ కాకుండా నాలుగు వందల యాభై దాకా గ్రూప్ వన్ పోస్టులని అప్పట్లో గుర్తించారు. ఏడు వందల దాకా group two పోస్టులు పడే ఛాన్స్ అయితే ఉన్నది. అయితే ఈ పోస్టుల సంఖ్య ఇంకా పెరిగే ఛాన్స్ కూడా ఉన్నది. అది ఇది రెండు మూడు నెలల క్రితం మనం సేకరించినటువంటి జనవరిలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. దీని తర్వాత పెంచే ఛాన్స్ అయితే ఎక్కువగా మనకి కనిపిస్తున్నాయి. అంటే గ్రూప్ వన్లో నాలుగు వందల యాభైకి ఇంకా పెరగవచ్చు, గ్రూప్ టూలో ఏడు వందలకి ఇంకా పెరిగే అవకాశం ఉంది. అయితే గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్య గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్య అప్పట్లో ప్రకటించలేదు, కానీ గ్రూప్ త్రీలో కూడా పోస్టులు చాలా ఉన్నాయి ఖాళీగా, అవి కూడా భర్తీ చేస్తారు. ఇవి కాకుండా మనకి VRO, జీపీఓ అంటున్నారు కదా, ఆ VRO పోస్టుల భర్తీకి పాత వాళ్ళందరికీ పాత వీఆర్ఓలు వీఆర్ఏలకి ఎగ్జామ్ పెడుతున్నారు. ఆ ఎగ్జామ్ పెట్టడం మీద వివాదం అనేది వస్తుంది. మేము ఆల్రెడీ దాంట్లో చేసాం కదా, మాకు ఎగ్జామ్ పెట్టడం ఏంటంటున్నారు. పైగా పాత సీనియారిటీ కూడా లెక్కలోకి తీసుకోము అని చెప్పి క్లియర్గా చెప్తుంటూ దాంతో ఎంతమంది ఎగ్జామ్కి అటెండ్ అవుతారు, అసలు రాస్తారా రాయరా అనేది చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఇవ్వడం అయితే ఆరు వేల మంది దాకేమో ఇదైతే ఇచ్చారు, కాన్సెంట్ అయితే ఇచ్చారు, కానీ ఆ పదివేల నాలుగు వందల తొంభై ఐదు పో గ్రామాల్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీకి కానీ వాళ్ళందరూ కూడా వెనక్కి తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వెనక్కి తగ్గితే మాత్రం దాదాపు అన్ని పోస్టులు బయటికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదంటే వాళ్ళల్లో కొంతమంది జాయిన్ అయినా కానీ మనకి బయట డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం అని చెప్పేసి ఐదు వేల పోస్టుల దాకా వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇక ఇది మీరు మీ అందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి అనేది చేస్తున్నా. తెలంగాణలో జరిగేటువంటి అన్ని ఎగ్జామ్స్ కంటే గ్రూప్ వన్ టూ త్రీతో పాటు అన్ని ఎగ్జామ్స్కి కూడా ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి ఉద్యోగాలు కానీ, VRO పోస్టులు కానీ, హైకోర్టు జాబులు కానీ వీటన్నిటికీ కూడా మనకి టెస్ట్ సిరీస్ అనేది మనము telangana exams plus అనే యాప్లో నిర్వహిస్తాము. మీ అందరికీ తెలుసు. ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియంలో కూడా టెస్ట్ సిరీస్లు అనేవి నడుస్తున్నాయి. మనం ఇంకా మాడిఫై చేసుకుంటూ వస్తున్నాం. వాటిలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి తగ్గట్టుగా కొన్ని మాడిఫికేషన్స్ అనేది నడుస్తున్నాయి. అందువల్ల కొన్ని కొన్ని టెస్ట్ టెస్ట్ సిరీస్లో కూడా కొన్నింటి ఇంకా భర్తీ చేస్తున్నాము. వాటిని ఈ telangana exams plus మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో స్టోర్కి వెళ్తే మీకు కావాల్సినటువంటి కోర్సులు అనేవి కనిపిస్తాయి. మీకు నచ్చిన కోర్సులో జాయిన్ అవ్వచ్చు. యాప్ లింక్ అనేది ఈ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి. ఇక నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ కోసం అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా రెడీగా ఉండండి. మన గ్రూప్ వన్ టూ త్రీలలో జస్ట్ మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు టైం ఎవరు కూడా వేస్ట్ చేసుకోవద్దు. మూలన పడేసినటువంటి పుస్తకాలు ఏమైనా ఉంటే వాటిని తీసి మళ్ళీ తీయండి. ఈసారి మరింత ఉత్సాహంతో పరీక్షలకైతే సిద్ధంగా అండి. ప్రతి సబ్జెక్టుకి కూడా నోట్స్ రాసుకోండి. మైండ్ మ్యాప్స్ క్విక్గా గుర్తుండిపోవటానికి పాయింట్స్ వైజ్గా నోట్స్లు ప్రిపేర్ చేసుకోండి. అసలు మొన్న మొన్నటి విజేతలు గ్రూప్ వన్ టూ త్రీలలో విజేతలైనటువంటి వాళ్ళు సక్సెస్ స్టోరీలతో నేను ఈసారి మీకు ఆ సక్సెస్ స్టోరీలతో గైడెన్స్ ఇచ్చే వీడియోలు అనేది రేపు శ్రీరామనవమి పండుగ తర్వాత నేను ఆ వీడియోలు అనేది ఇస్తాను. రెగ్యులర్గా మన telangana exams plus అను ఎగ్జామ్స్ centre two four two four seven dot com, exam centre two four seven dot com అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఈ ఇంగ్లీష్ మీడియం వెబ్సైట్ని కూడా మీరు ప్రిపేర్ చూస్తూ ఉండండి, రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండండి. Please subscribe our Telangana exams YouTube channel. ఈ వీడియోని లైక్ చేయండి. ఏడు వేల పోస్టుల భర్తీకి అయితే కొత్తగా నోటిఫికేషన్లకి job calendar అనేది తొందరలోనే రిలీజ్ అవుతుంది కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. Thank you.